Hello friends, welcome back to our channel. భారత వైమానిక దళం కోసం 15,000 కోట్ల స్వదేశీ ఐదవ తరం advanced medium combat aircraft AMCA fighter jet ప్రాజెక్టుకు ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని భద్రతపై కేబినెట్ కమిటీ ఆమోదముద్ర వేసింది. Defence research and development organisation రాబోయే 5 ఏళ్లలో నిర్వహించే AMCA యొక్క 5 నమూనాలను సిద్ధం చేయాలనే ప్రతిపాదనకు ఆమోదం లభించింది. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ సహకారంతో DRDO యొక్క ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఏజెన్సీ ADA స్వదేశీ ఐదవ తరం AMCAని నిర్మిస్తోంది. అయితే AMCA యొక్క మొదటి విమానం వచ్చే 5 ఏళ్లలో అంటే 2030కి ముందు జరుగుతుందని భావిస్తున్నారు. అయితే వైమానిక దళంలో చేరడానికి దానికంటే ఎక్కువ సమయం పట్టొచ్చు. కొన్ని సంవత్సరాలుగా DRDO మరియు HAL CCS ఆమోదం కోసం వేచి ఉన్నాయి. గతంలో నివేదించినట్లుగా మార్చి 2022లో రక్షణ శాఖ సహాయ మంత్రి అజయ్ భట్ పార్లమెంటుకు లిఖితపూర్వక సమాధానంలో AMCA రూపకల్పన మరియు నమూనా రకాన్ని సిద్ధం చేయడానికి CCS ఆమోదం పొందేందుకు రక్షణ మంత్రిత్వ శాఖ ప్రక్రియను ప్రారంభించిందని చెప్పారు. మార్చి 2023లో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ బెంగళూరులో కొత్త ఫ్లైట్ కంట్రోల్ సిస్టమ్ FCS సౌకర్యాన్ని ప్రారంభించారు. ఇక్కడ AMCA యొక్క ఏవియానిక్స్ కోసం R&D జరుగుతోంది. ప్రధాని మోదీ అమెరికా పర్యటన సందర్భంగా మేక్ ఇన్ ఇండియా కింద 99 F414 ఇంజన్లను తయారు చేసేందుకు జనరల్ ఎలక్ట్రిక్తో భారత్ ఒప్పందం కుదుర్చుకుంది. HAL తయారు చేసిన లైట్ కంబాట్ ఎయిర్క్రాఫ్ట్ తేజస్ అంటే మీడియం వెయిట్ ఫైటర్ యొక్క మార్క్ 2 వెర్షన్ కోసం ఈ ఇంజన్లను తయారు చేయనున్నారు. ఈ ఒప్పందం సమయంలో GE company MK యుద్ధ విమానాల ఇంజన్ల కోసం సహకరిస్తున్నట్లు కూడా పేర్కొంది. అటువంటి పరిస్థితుల్లో AMCA యొక్క నమూనా GE company F414 ఇంజన్తో కూడా అమర్చబడి ఉంటుందని నమ్ముతారు. అయితే AMCA ఉత్పత్తికి వెళ్లిన తర్వాత అది ఫ్రాన్స్కు చెందిన సఫ్రాన్ లేదా GE నుండి భారీ ఇంజన్తో అమర్చబడుతుంది. పొరుగు ప్రాంతంలో నివేదికల ప్రకారం టర్కీయే తన ఐదవ తరం ఫైటర్ జెట్ కాన్ ప్రాజెక్టులో పాకిస్తాన్ మరియు అజర్బైజాన్లను భాగస్వామ్యం చేయడానికి ఆసక్తిగా ఉన్నారు. తుర్కీ యొక్క ఐదవ తరం ఫైటర్ జెట్ కాన్ ఇటీవల తన మొదటి విమానాన్ని చేపట్టింది. కొన్నేళ్ల క్రితం J-20 Chengdu fighter jet ఉత్పత్తిలో ఐదవ తరం యుద్ధ విమానాన్ని తయారు చేస్తామని చైనా కూడా పేర్కొంది. అయితే విమానయాన నిపుణులు J-20ని స్టీల్త్ ఫైటర్ జెట్గా పరిగణించడానికి నిరాకరించారు. ఎందుకంటే IAF యొక్క Su-30 MKI ఒకప్పుడు అరుణాచల్ ప్రదేశ్ ప్రక్కనే ఉన్న LAC గగనతలంలో చైనా యొక్క ఐదవ తరం విమానాలను గుర్తించింది. అయితే ఐదవ తరం స్టెల్త్ ఫైటర్ జెట్లను ఏ రాడార్ ద్వారా గుర్తించలేం. ఇలాంటి పరిస్థితుల్లో చైనా ఇప్పుడు రహస్యంగా మరో స్టెల్త్ ఫైటర్ జెట్ను తయారు చేస్తోంది.
అటువంటి పరిస్థితుల్లో తమ వైమానిక దళంలో ఐదవ తరం స్టెల్త్ ఫైటర్ జెట్లను కలిగి ఉన్న రెండు దేశాలు రష్యా మరియు అమెరికా మాత్రమే. అమెరికాలో F-22 Raptor మరియు F-35 lightning అనే రెండు స్టెల్త్ ఫైటర్ జెట్లు ఉన్నాయి. రష్యాలో Su-57 మరియు Su-75 checkmate జెట్లు కూడా ఉన్నాయి. రష్యా ఇటీవల భారత్కు చెక్మేట్ను ఆఫర్ చేసింది. అయితే ఇప్పుడు భారత్ తన స్వదేశీ AMCA fighter జెట్పై బెట్టింగ్లు జరుపుతోందనేది ఖాయం. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.